Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొకటితే అది మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తుంది S S R bulls సుంకు సురేంద్ర రెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క సీనియర్ జత అయితే గురజాలలో జరిగే సీనియర్స్ విభాగానికి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు జరిగే సీనియర్స్ విభాగానికి అయితే వచ్చాయండి. మొదటిసారిగా గాంధీ Jr gandiva అండి. ఇప్పుడు మీరు చూస్తుంది వీర నరసింహారెడ్డి అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల జిల్లా వారి దగ్గర నుంచి అయితే కొనుగోలు చేశారండి A S P గారు. బోరెడ్డి కేశవరెడ్డి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సాధించిందండి వీర నరసింహారెడ్డి. ఆ గిత్తను సుంకు సురేంద్ర రెడ్డి గారు అయితే కొనుగోలు చేశారు. మొదటిసారిగా గురజాల పందానికి అయితే తీసుకొచ్చారండి. కొనుగోలు చేసిన తర్వాత పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సీనియర్స్ విభాగానికి అయితే వచ్చాయండి గురజాల పందానికి. Jr gandiva మరియు వీర నరసింహారెడ్డి అండి. Thank you friends for watching Bulls of Andhra.